రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ 2 రోజులుగా నెల్లూరు నగరంలో సుడిగాలి పర్యటన చేస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాలతో పాటు డివిజన్లలోని సమస్యల పరిష్కారం కోసం చర్యలు చేపడుతున్నారు. నాయకులు, అధికారులతో కలిసి పార్కులను సందర్శిస్తూ అవసరమైన జిమ్లు, ప్లే ఎక్విప్మెంట్స్ ఏర్పాటు చేస్తూ ముందుకెళ్తున్నారు. ఇందులో భాగంగా ఆదివారం సాయంత్రం నెల్లూరు నగరంలోని మూలపేటలోని స్కూల్తో పాటు పార్కు, మహబూబ్ ఖాన్ పార్కును సందర్శించారు. ఆ పార్కులలో అవసరమైన ఓపెన్ జిమ్, పిల్లల ఆట వస్తువులు, ప్లే ఎక్విప్మెంట్ ను త్వరితగతిన ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని 10 లక్షల కోట్ల అప్పుల ఊబిలో పెట్టి వెళ్లిందన్నారు. కూటమి ప్రభుత్వంపై మోయలేని భారం పడిందన్నారు. జగన్ ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్దే పనిలో ఉన్నామన్నారు. నాపై కోపంతో గత పాలకులు అభివృద్ధి పనులు వదిలేశారని, ఆగిన పనులన్నింటినీ త్వరలోనే పూర్తి చేస్తానని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ commissioner Suryateja, additional commissioner Nandan, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎట్లా వస్తాయి విజువల్?
ఏ ఫోన్ ఇదే దూరం నుంచి కొట్టేదానికి కెమెరాలు స్వామి.
ఏం క్లాస్ చదువుతున్నావు?
Okay sir.
ఏం వేస్తున్నారు? ఇంకా బాగా చేయాలంటే ఏం చేయాలా? ఎమ్మెల్యే చేసేవాళ్ళు.
రా రా ఇట్రా. ఫోన్ అన్న.
నిదానంగా రండి, నిదానంగా నిదానంగా.
మీకు అందరికీ తెలిసిందే, 2014-19లో ఈ రాష్ట్రంలో 110 మున్సిపాలిటీస్ ఉంటే అన్ని మున్సిపాలిటీస్లో పార్కులను బ్రహ్మాండంగా డెవలప్ చేసాం. ప్రతి పార్కులో జిమ్ ఎక్విప్మెంట్, ప్లే ఎక్విప్మెంట్ ఇచ్చాం. పిల్లలు ఆడుకోవడానికి చక్కని ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసాం. ఎందుకంటే ఆ రోజు కూడా ముఖ్యమంత్రి గారు గ్రీన్ కార్పొరేషన్ పెట్టి ఆ గ్రీన్ కార్పొరేషన్లో ఈ యొక్క పార్కులన్నింటి రెనోవేట్ చేయాలా, సెంట్రల్ డివైడ్ రెనోవేట్ చేయాలా, ఎక్కడైనా పాండ్స్ ఉంటే చేయాలని ప్రత్యేకంగా ఆదేశిస్తే దీని మీద స్పెషల్ డ్రైవ్ చేశాం. అయితే గత ప్రభుత్వం వీటిని నిర్వీర్యం చేసింది. నేను కొన్ని పార్కులకు పోతే అక్కడ బైండింగ్ వైర్ వేసి చుట్టేస్తున్నారు. ఏమో ఎందుకు చుట్టారంటే, సార్ పేరెంట్స్ చుట్టేశారు, ఎందుకంటే అది ఇరిగిపోతుంది, పిల్లలకి ఎక్కడ దెబ్బలు తాకుతాయని. అలా మెయింటెనెన్స్ జరిగింది. అయితే ప్రభుత్వం రాగానే అన్ని అధికారులకు చెప్పాను, కమిషనర్ గారికి వాళ్ళందరికీ వెంటనే మొత్తం స్టడీ చేసి ఏమేమి రిపేర్ చేయాలో, ఏమేమి కొత్త చేయాలంటే ఆల్మోస్ట్ 90% కొత్త పెట్టాము. ఇప్పుడు 90% అది సర్వీస్ చేయని వల్ల కొన్ని బేరింగ్స్ పోయినాయి. ఆ బేరింగ్స్ పోయినప్పుడు బాగు చేస్తుంటే అది చెడిపోయిండేది కాదు, వదిలేశారు. ఈ విధంగా ప్లే ఎక్విప్మెంట్ మరియు జిమ్ ఎక్విప్మెంట్ ఇస్తున్నాం. దాదాపు 45 పార్ట్లు ఉన్నాయి. 45 పార్ట్లు అప్పుడు చేసాం, 45 పార్ట్లు. అదేవిధంగా 54 స్కూల్స్ నెల్లూరు సిటీలో ఉన్నాయి. ఈ 54 సిటీలో కూడా పిల్లలకి చక్కగా ప్లే ఎక్విప్మెంట్, జిమ్ ఎక్విప్మెంట్ వాళ్ళని స్కూల్స్ అన్ని చూస్తున్నాను. నేను నిన్న ఇవాళ తిరిగితే దాదాపు ఒక 40 స్కూల్స్ ఆల్మోస్ట్ కవర్ చేశాను. దాదాపు ఉన్న పార్కుల్లో తీసుకుంటే అవి కూడా సుమారుగా 40 దాకా చేశాను ఆల్మోస్ట్. నిన్న ఉదయం, సాయంకాలం, ఇవాళ మార్నింగ్, ఇవాళ సాయంకాలం చేసి ఇంకా ఏమన్నా చేయాలనే దాంతో వచ్చేసాను. కొన్ని స్కూల్స్లో యాక్చువల్గా గ్రౌండ్ చాలా లో లెవెల్లో ఉంది. ఆ గ్రౌండ్ రైజ్ చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా రైజ్ చేయమని అధికారులు ఆదేశారు. అన్నిటికంటే ఇంపార్టెంట్ చేయటం కాదు, చేసిన తర్వాత మెయింటెనెన్స్ చేయాలి. నిజంగా ఈ పార్క్ వచ్చి చూస్తే ఆ పిల్లల యొక్క ఆనందానికి హద్దులు లేవు. వాళ్ళు ఆడుకోవటంలో ఆనందానికి హద్దులు లేవు. ఒక మంచి ఎక్విప్మెంట్ పెట్టారు. ఒకేసారి 40 మంది పిల్లలు ఆడుకునేది. ఒకేసారి ఆ ప్లే ఎక్విప్మెంట్లో 40 మెంబర్స్ ఆడుకోవచ్చు. ఆ విధంగా ఈరోజు 40 మెంబర్స్, 30 మెంబర్స్, 20 మెంబర్స్ ఆడుకునే ప్లే ఎక్విప్మెంట్ పెట్టారు. జిమ్ ఎక్విప్మెంట్ కూడా కొత్త తెచ్చిపెట్టారు. చేసిన అధికారులకి వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇదే విధంగా రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో ఈ గ్రీన్ కార్పొరేషన్ ద్వారా పార్కులు, తర్వాత పార్కులని డెవలప్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్కూల్స్లో కూడా పిల్లలకి ఎక్విప్మెంట్ ఇవ్వడానికి ఆనరబుల్ మంత్రి గారు లోకేష్ గారు దాని మీద స్పెషల్ డ్రైవ్ చేస్తున్నారు. బహుశా రాష్ట్రంలో అన్ని స్కూల్స్లో కూడా ప్లే ఎక్విప్మెంట్ వీలైనంత తొందరలో ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఖజానా ఖాళీ, డబ్బులు లేవు. గత ప్రభుత్వము 10 లక్షల కోట్లు అప్పు చేసేసి ఈ ప్రభుత్వం మీద వదిలేసి వెళ్ళిపోయారు. ఈరోజు అప్పు ముట్టాల, అప్పు ఎవరిని ఇవ్వాలన్నా ఎఫ్ఆర్బిఎం లిమిట్ అడ్డొస్తుంది. ఈరోజు నేను టిడ్కో హౌసెస్కి 4,640 కోట్లు హడ్కో ద్వారా శాంక్షన్ చేయించాం. కానీ అది రిలీజ్ కావాలంటే ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఇవ్వాలా, ఎఫ్ఆర్బిఎం లిమిట్ లేదు.
అది దాటిపోయింది. అంటే ఎవరైనా ఒక ఇంట్లో వాళ్ళు అప్పు తెచ్చుకోవాలన్నా ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిటే ఇస్తారు వాళ్ళకున్న క్రెడిట్స్ని బట్టి. అదేవిధంగా మన రాష్ట్రానికి ఉన్న దాన్ని బట్టి చేసుకుంటూ వస్తున్నారు. అమృత్ కూడా యాక్చువల్గా 8,500 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. దాంట్లో 36.7% గ్రాంటు. అది కానైతే ఈ రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో 100% వాటర్ ఉండేది. కానీ గత ప్రభుత్వం వదిలేసింది. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు క్లియరెన్స్ ఇచ్చారు. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఇచ్చారు, అమృత్కి ఇచ్చారు, స్వచ్ఛ భారత్కి ఇచ్చారు. వీటి ద్వారా ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా ఫండ్స్ వస్తున్నాయి. అదేవిధంగా నెల్లూరులో దోమలు లేకుండా ఉండటానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, చక్కటి స్వచ్ఛమైన వాటర్ తాగటానికి సంగం బ్యారేజ్ నుంచి 1100 కోట్లతో ఆ రోజు ప్రాజెక్ట్ తెస్తే 2014-19లో అది కూడా ఒక 165 కోట్లతో చేసింది అయిపోయేది. ఆ 165 కోట్లు కూడా నేను 2014-19లో శాంక్షన్ చేయించా. దాన్ని తీసుకోవాలా, ఆ డబ్బులు తీసుకుంటే పని పూర్తి చేయాలా, పని పూర్తి చేస్తే నారాయణ సార్కి తెలుగుదేశం ప్రభుత్వం మంచి పేరు వస్తుందని మా మీద కోపంతో 5 సంవత్సరాలు నెల్లూరు 54 డివిజన్ల ప్రజలు, కార్పొరేషన్ ప్రజలందరినీ ఇబ్బంది పెట్టారు. మన ముఖ్యమంత్రి గారిని అడిగితే దాన్ని కూడా ఫస్ట్ వీక్లో రిలీజ్ చేయమన్నారు. ఏప్రిల్ ఫస్ట్ వీక్లో రిలీజ్ చేస్తుంది. నేను ఒక్కటే నెల్లూరు ప్రజలు చెప్పేది, కొద్దిగా అందరూ ఓపిక పట్టండి, 1 by 1 అన్నీ చేస్తాం తెలియజేస్తాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.